Sir sir Mahesh Reddy గారు సార్.
ఆ ఏంటండి?
సార్, మీరు గె- మీ- మీరు ఖచ్చితంగా ఓ- ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఆ సరే, పెట్టేయ్.
Okay sir. Sir sir Mahesh Reddy గారు సార్.
ఆ ఏంటండి?
సార్, మీరు గె- మీ- మీరు ఖచ్చితంగా ఓ- ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఆ సరే, పెట్టేయ్.
Okay sir. Sir sir Mahesh Reddy గారు సార్.
ఆ ఏంటండి?
సార్, మీరు గె- మీ- మీరు ఖచ్చితంగా ఓ- ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఆ సరే, పెట్టేయ్.
Okay sir. Sir sir Mahesh Reddy గారు సార్.
ఆ ఏంటండి?
సార్, మీరు గె- మీ- మీరు ఖచ్చితంగా ఓ- ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఆ సరే, పెట్టేయ్.
Okay sir. Sir sir Mahesh Reddy గారు సార్.
ఆ ఏంటండి?
సార్, మీరు గె- మీ- మీరు ఖచ్చితంగా ఓ- ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఆ సరే, పెట్టేయ్.
Okay sir.